Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము APPSC గ్రూప్ టూకి సంబంధించి ఇండియన్ జాగ్రఫీ నుండి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఈ బిట్స్ అనేవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా, అలా అయితే మన ఛానల్లో గ్రూప్ టూకి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి previous and practice bits videos చేస్తున్నాను. Subject wise, topic wise bits కూడా చేస్తున్నాను అండ్ క్లాసెస్ కూడా చేస్తున్నాను. అండ్ క్విక్ రివిజన్ వీడియోస్ మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా ఒక్క వీడియో రూపంలో మీ అందరికీ క్విక్ రివిజన్ వీడియో రూపంలో అయితే అందిస్తున్నాను. అది మీకు రివిజన్గా కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు యూజ్ అవుతుంది. ఆల్రెడీ చేయడం స్టార్ట్ చేశాను. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ ఉండండి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ని వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన అన్ని వీడియోస్ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఫైవ్ సబ్జెక్ట్స్కి ఫైవ్ ప్లేలిస్టులు, టోటల్కి సంబంధించి ఒక ప్లేలిస్ట్ అన్నీ కూడా ఈ వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. సో చక్కగా ప్లేలిస్టులు అన్నీ చూసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ మాత్రం చేసేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము.
ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, క్రింది వాటిలో ఏ నది భారతదేశ భూభాగంలో ఉద్భవించదు? First one Godavari, second one Jhelum, third one Ravi, fourth one Ghaghara. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer. చూడండి, ఇక్కడ మనకి భారత భూభాగంలో ఉద్భవించనిది వచ్చేసరికి గాగ్రా. మరి ఉద్భవించేవి ఏంటేంటి? గోదావరి, జీలం, రావి, ఈ మూడు కూడా మన భారతదేశ భూభాగంలో ఉద్భవిస్తున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో పురుష అక్షరాస్యత రేటు ఎంత? First one forty five point nine six percent, second one fifty six point three eight percent, third one eighty two point one four percent, fourth one sixty four point three seven percent. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
So third one is the right answer. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో పురుష అక్షర అక్షరాస్యత రేటు వచ్చేసరికి ఎనభై రెండు పాయింట్ వన్ ఫోర్ పర్సెంట్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, థర్డ్ క్వశ్చన్, క్రింది పేర్కొన్న ఏ భూభాగం మిజోరాంతో సరిహద్దును పంచుకోవడం లేదు? First one Nagaland, second one Myanmar, third one Assam, fourth one Tripura. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఆన్సర్ తప్పైనా రైట్ అయినా కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇది మీకు ఒక ఎగ్జామ్లో అయితే యూజ్ అవుతుంది. First one is the right answer. ఇక్కడ నాగాలాండ్ వచ్చేసరికి మిజోరాంతో సరిహద్దును పంచుకోవడం లేదు. మరి ఏంటేంటి పంచుకుంటున్నాయి? మయన్మార్ పంచుకుంటుంది, అస్సాం పంచుకుంటుంది, త్రిపుర పంచుకుంటుంది. ఈ మూడు కూడా మనకి మిజోరాంతో సరిహద్దును పంచుకుంటున్నాయి. మరి పంచుకునేది Nagaland. So next question, fourth question చూడండి. ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్, క్రింది పేర్కొన్న ఏ రవాణా వ్యవస్థ ద్వారా భారతదేశంలో గరిష్టంగా ఒక సంవత్సరంలో ప్రయాణికులు ప్రయత్నిస్తున్నారు? ఫస్ట్ వన్ అంతర్జాతీయ జల రవాణా, సెకండ్ వన్ అశోక్ లేలాండ్ బస్సులు, థర్డ్ వన్ టెక్కో బస్సులు, ఫోర్త్ వన్ భారతీయ రైల్వే. సో సరైన సమాధానాన్ని మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Bharatiya railway. ఓకేనా? ఏ రవాణా వ్యవస్థ ద్వారా భారతదేశంలో గరిష్టంగా ఒక సంవత్సరంలో ప్రయాణికులు ప్రయత్నిస్తున్నారు అంటే భారతీయ రైల్వే ద్వారా. Next question, fifth question, Ravi నదిపై నిర్మించిన ఎత్తైన బహుళార్థ సాధక డ్యామ్ ఏది? First one Bhakra Nangal dam, second one Ranjit Sagar dam, third one Rihand dam, fourth one Kahalgaon dam. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ. రావి నదిపై నిర్మించిన ఎత్తైన బహుళార్థ సాధక డ్యామ్ వచ్చేసరికి రంజిత్ సాగర్ డ్యామ్. ఓకేనా? So next question, sixth one, ప్రపంచంలో అత్యధికంగా న్యూస్ ప్రింట్కు అవసరమయ్యే పేపర్ను అందించే అడవులు ఏవి? ఫస్ట్ వన్ ఆకురాల్చు అడవులు, సెకండ్ వన్ ఋతుపవన అడవులు, థర్డ్ వన్ మడ అడవులు, ఫోర్త్ వన్ వర్షాధార అడవులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ప్రపంచంలో అత్యధికంగా న్యూస్ ప్రింట్గా అవసరమయ్యే పేపర్ను అందించే అడవులు వచ్చేసరికి ఆకురాల్చు అడవులు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, భారతదేశంలో క్రింది ఏ రాష్ట్రాన్ని పులుల రాష్ట్రం అని పిలుస్తారు? First one Himachal Pradesh, second one Gujarat, third one Madhya Pradesh, fourth one Assam. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అమ్మ, మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ రాష్ట్రాన్ని పులుల రాష్ట్రం అని పిలుస్తారు భారతదేశంలో. So next question, eighth question, schedule కులాల జనాభా గరిష్టంగా భారతదేశంలో ఈ ప్రాంతంలో కలరు. ఫస్ట్ వన్ గంగా సింధు మైదానాలు, సెకండ్ వన్ ఈశాన్య రాష్ట్రాలు, థర్డ్ వన్ పశ్చిమ కనుమలు, ఫోర్త్ వన్ తూర్పు తీర ప్రాంతము. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. First one is the right answer, Ganga Sindhu మైదానాలు. షెడ్యూల్ కులాల జనాభా గరిష్టంగా భారతదేశంలో గంగా సింధు మైదానాల్లో అయితే ఉన్నారు. Next question, ninth question, Sundarbans లేదా మడ అడవులు ఈ ప్రాంతంలో కనిపిస్తాయి. ఫస్ట్ వన్ కచ్ ద్వీపకల్పము, సెకండ్ వన్ పశ్చిమ కనుమలు, థర్డ్ వన్ కొంకణ్ తీరము, ఫోర్త్ వన్ పశ్చిమ బెంగాల్లోని డెల్టా ప్రాంతం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. సుందర్బన్స్ లేదా మడ అడవులు అనేవి పశ్చిమ బెంగాల్లోని డెల్టా ప్రాంతంలో అయితే కనిపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, టెన్త్ క్వశ్చన్, భారతదేశంలో అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం విస్తీర్ణాన్ని గుర్తించండి. చూడండి అమ్మా, టెన్త్ క్వశ్చన్ ఒకసారి చూసుకోండి. భారతదేశంలో అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం విస్తీర్ణాన్ని గుర్తించండి. First one Chandigarh, second one Dadra Nagar మరియు Haveli, third one Daman Diu, fourth one Lakshadweep. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. భారతదేశంలో అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం విస్తీర్ణం వచ్చేసరికి Lakshadweep. So next question, eleventh question, ప్రపంచంలోని ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశంలో ఇనుము ఉత్పత్తి వ్యయం చౌకగా ఉండును. దీనికి గల కారణం ఏంటి? ఫస్ట్ వన్ ముడి ఇనుము సరఫరా అధికంగా ఉండడం, సెకండ్ వన్ బొగ్గు సరఫరా అధికంగా ఉండడం, థర్డ్ వన్ ఒకటి మరియు రెండు, ఫోర్త్ వన్ బొగ్గు మరియు ముడి ఇనుము ఒకే ప్రాంతంలో లభించడం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మ. బొగ్గు మరియు ముడి ఇనుము ఒకే ప్రాంతంలో లభించడం వలన ప్రపంచంలోని ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశంలో ఇనుము ఉత్పత్తి వ్యయం అనేది చౌకగా ఉంటుంది. ఓకేనా? Next question, twelfth question, Pune కంటే ముంబై అత్యధిక వర్షపాతమును పొందడానికి గల కారణం ఏమిటి? ఫస్ట్ వన్ ముంబై గాలి వీచే ప్రదేశం వైపు ఉండడం, సెకండ్ వన్ పూణే అత్యధిక ఎత్తు ప్రదేశంలో ఉండడం, థర్డ్ వన్ ముంబై అనేది ఆ తీర ప్రాంతంలో గల నగరము, ఫోర్త్ వన్ పూణే ముంబై కంటే అధిక వృక్ష సంపదను కలిగి ఉండడం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer. ఒకసారి చూసుకోండి అమ్మా, ఇక్కడ మీరు ముంబై గాలి వీచే ప్రదేశం వైపు ఉండడం. పూణే కంటే ముంబై అత్యధిక వర్షపాతాన్ని పొందడానికి గల కారణం ముంబై గాలి వీచే ప్రదేశం వైపు ఉండడం వలన. నెక్స్ట్ క్వశ్చన్ థర్టీన్త్ క్వశ్చన్, దేశ రహదారుల మౌలిక వసతుల కల్పనకు సంబంధించి స్వర్ణ చతుర్భుజిలో భాగం అయిన ప్రాంతమును గుర్తించండి. First one Chennai, second one Hyderabad, third one Visakhapatnam, fourth one Bhubaneswar. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer. దేశ రహదారులు మౌలిక వసతుల కల్పనకు సంబంధించి స్వర్ణ చతుర్భుజలో భాగమైన ప్రాంతం వచ్చేసరికి చెన్నై. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్టీన్త్ క్వశ్చన్, భారతదేశంలోని సింగ్భూమ్ ప్రాంతం దేనికి ప్రసిద్ధి చెందినది? ఫస్ట్ వన్ బొగ్గు, సెకండ్ వన్ ఇనుము, థర్డ్ వన్ రాగి, ఫోర్త్ వన్ అల్యూమినియం. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మ. భారతదేశంలో సింగ్భూమ్ ప్రాంతం అనేసరికి రాగికి ప్రసిద్ధి చెందినది. ఓకేనా, రాగికి ప్రసిద్ధి చెందింది భారతదేశంలోని Singhbhum. Next question fifteenth question, Alphonso మామిడి పుట్టినిల్లుగా ఈ ప్రాంతాన్ని పిలుస్తారు. First one Banaras, second one Malda, third one Vijayawada, fourth one Ratnagiri. So ఇక్కడ చూడండి ఆల్ఫన్సో మామిడికి, ఓకేనా, అల్ఫన్సో మామిడి. Fourth one is the right answer అండి, రత్నగిరి. అల్ఫన్సో మామిడికి పుట్టినిల్లుగా రత్నగిరిని పిలుస్తారు. So next question sixteenth question, పశ్చిమ కనుమల్లో భాగము కాని రాష్ట్రమును గుర్తించండి. First one Tamil Nadu, second one Gujarat, third one Tamil Nadu Gujarat, fourth one Andhra Pradesh. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer. ఒకసారి చూసుకోండి, పశ్చిమ కనుమల్లో భాగం కాని రాష్ట్రం వచ్చేసరికి Andhra Pradesh. So next question seventeenth question, రెండు వేల పదకొండు జనాభా లెక్కలకు ముందు ఈ క్రింది పేర్కొన్న ఏ జనాభా లెక్కల్లో భారతదేశంలో అత్యధిక లింగ నిష్పత్తి నమోదు కాబడింది? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల నలభై ఒకటి జనాభా లెక్కలు, సెకండ్ వన్ పంతొమ్మిది వందల యాభై ఒకటి జనాభా లెక్కలు, థర్డ్ వన్ పంతొమ్మిది వందల అరవై ఒకటి జనాభా లెక్కలు, ఫోర్త్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా.
ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. పంతొమ్మిది వందల అరవై ఒకటి జనాభా లెక్కలు రెండు వేల పదకొండు జనాభా లెక్కలకు ముందు ఈ పంతొమ్మిది వందల అరవై ఒకటి జనాభా లెక్కల్లో భారతదేశంలో అత్యధిక లింగ నిష్పత్తి అయితే నమోదు కాబడింది. So next question, eighteenth question, Chandra మరియు భాగా నదులు ఈ క్రింది పేర్కొన్న ఏ ప్రదేశంలో కలుసుకొని చంద్రభాగా నదిగా ప్రవహిస్తుంది? First one Leh, second one Lahaul and Spiti, third one Srinagar, fourth one Mithankot. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, Lahaul and Spiti. Chandra మరియు భాగా నదులు లాహుల్ అండ్ స్పిటి ప్రదేశంలో కలుసుకొని చంద్రభాగా నదిగా అయితే ప్రవహించడం జరుగుతుంది. So next question, nineteenth question, పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన ఆసియాలోనే మొట్టమొదటి export processing zone E J E P Z ఏది? So first one Chennai, second one Cochin, third one Surat, fourth one Kandla. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Kandla. పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఏర్పాటు చేయబడిన ఆసియాలోనే మొట్టమొదటి export processing zone E Z E P Z అనేది కాండ్లాలో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. Next question, twentieth question, Jaduguda గనులు ఈ క్రింది వాటిలో దేనికి ప్రసిద్ధి? ఫస్ట్ వన్ బంగారం నిక్షేపాలు, సెకండ్ వన్ మైకా నిక్షేపాలు, థర్డ్ వన్ యురేనియం నిక్షేపాలు, ఫోర్త్ వన్ ముడి ఇనుము నిక్షేపాలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Third one is the right answer అండి. జాదుగూడ గనులు యురేనియం నిక్షేపాలకు ప్రసిద్ధి. Next question, twenty first question, Andaman దీవులు నికోబార్ దీవుల నుండి వేరు చేసే ఛానల్ ఏది? First one eight degree channel, second one nine degree channel, third one ten degree channel, fourth one eleven degree channel. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. Andaman దీవులను నికోబార్ దీవుల నుండి వేరు చేసే ఛానల్ వచ్చేసరికి ten degree channel. So next question, twenty second question, భారతదేశంలోని ఈ క్రింది ఏ రాష్ట్రంలో వూల్ ఉత్పత్తి జరుగును? First one Haryana, second one Jammu Kashmir, third one Madhya Pradesh, fourth one Rajasthan. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer. భారతదేశంలోని రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్ని ఉత్పత్తి అయితే జరుగుతుంది. Next question twenty third question, భారతదేశంలో అత్యధిక జనాభా గల గిరిజన తెగలను సరైన క్రమములో చేర్చండి. ఫస్ట్ వన్ బిల్లులు, గోండ్స్, సంతాలులు. సెకండ్ వన్ గోండ్స్, సంతాలులు, బిల్లులు. థర్డ్ వన్ సంతాలులు, గోండ్స్, బిల్లులు. ఫోర్త్ వన్ గోండ్స్, బిల్లులు, సంతాలులు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer. భారతదేశంలో అత్యధిక జనాభా గల గిరిజన తెగలను బిల్లులు, గోండ్స్, సంతాలులు. బిల్లులు, గోండ్స్, సంతాలులు. ఓకేనా, ఈ విధంగా అయితే సరైన క్రమం ఉంది. Next question twenty fourth question అండి. క్రింది పేర్కొనబడిన గంగా నది ఉపనదులను పశ్చిమం నుంచి తూర్పు వైపునకు క్రమంలో అమర్చి సరైన సమాధానాన్ని గుర్తించండి. First one Kosi, Gandak, Ghaghara, Gomti. Second one Gomti, Ghaghara, Gandak, Kosi. Third one Gandak, Gomti, Ghaghara, Kosi. Fourth one Kosi, Ghaghara, Gomti, Gandak. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer. Gomti, Ghaghara, Gandak, Kosi. ఈ యొక్క గంగానది ఉపనదులను పశ్చిమం నుంచి తూర్పుకు క్రమంలో అమర్చితే గోమతి, గాగ్రా, గండక్, కోసి. ఓకేనా. So next question twenty fifth question అమ్మ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల జాతీయ రహదారుల సంఖ్య ఎంత? First one twenty six, second one thirty six, third one forty six, fourth one fifty six. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, thirty six. Andhra Pradesh రాష్ట్రంలో గల జాతీయ రహదారుల సంఖ్య వచ్చేసరికి ముప్పై ఆరు. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.